నమస్కారం. శ్రీరామనవమి అందరికీ పవిత్రత, అన్ని మతాలకు సామరస్యము, అందరికీ శుభాకాంక్షలు. ఒకటి, నిన్న ఎంపీగా ప్రస్తుతం మూడవసారి పోటీ చేస్తున్న అవినాష్ రెడ్డి గారి స్టేట్మెంటు మరియు స్థానికంగా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వైఎస్ఆర్ అభ్యర్థి సుధీర్ రెడ్డి మాటలు, మరికొన్ని మాటలు దృష్టిలో పెట్టుకొని ప్రెస్ ఈ ప్రెస్ మీట్. అవినాష్ రెడ్డి నిన్న ఏమంటున్నాడు? నేను ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి హత్య తర్వాత S I T two special investigation team two నన్ను విచారించినప్పుడు కడపలో విచారణ తర్వాత మీ ప్రెస్కు చెప్పిన, అయ్యా లోపల జరిగిన సమాచారం ప్రకారం శివప్రకాష్ రెడ్డి గారికి నేను దండరెడ్డి శేఖర్ రెడ్డి అని ప్రొద్దుటూరులో ఉండే కాంట్రాక్టరు, కో కాంట్రాక్టరు నాకు ఫోన్ కలిపినాడు. టీవీ స్క్రోలింగ్ గంటల తర్వాత, దాదాపు ఒకటిన్నర రెండు గంటల తర్వాత, అందులో వివేకానంద రెడ్డిది గుండెపోటు గుండెపోటు అని ముఖ్యంగా సాక్షి టీవీల్లో ప్రసారం తర్వాత, అన్న ఎందుకు ఇలా జరిగిందని సారీ కండోలెన్స్ చెప్పడానికి అన్నప్పుడు, అన్న ఇట్లా నాకు కూడా ఫోన్ వచ్చింది, ఇట్లా బావ సిగరెట్ తాగేవాడు వామిటింగ్ చేసుకొని చనిపోయినాడంట అని ఫోన్ వచ్చింది, నేను కూడా బయలుదేరిపోతున్నానని ఆయన ఆయన కుమారుడు రోహిత్ అనే పిల్లకాయ వాళ్ళ కొడుకుతో మాట్లాడిస్తే ఆ ఆయన కూడా అదే మాట చెప్పినాడు. యాక్చువల్గా ఇక్కడికి రావాల్సింది అంటే వే శివప్రకాష్ రెడ్డి కొడుకు కూతురుది ఆ రోజు బర్త్డే అంట, ఆ మేరకు ఇక్కడికి రావాల్సిన ఆయన మామ పెద్ద ఆయన ఇట్లా చనిపోయినాడు, నేను కూడా కొంత నాన్నను పంపించాను, నేను కూడా బయలుదేరిపోతున్నానని చెప్పినాడు. ఈ మాట నేను లోపల చెప్పినా, బయట ప్రెస్కు చెప్పినా, ఇప్పుడు చెప్తున్నా. అసలు ఎప్పుడు ఇది టీవీ స్క్రోలింగు ముఖ్యంగా వాళ్ళ సాక్షి టీవీలో విజయసాయిరెడ్డి గారు చెప్పినారు గుండెపోటుతో వివేకానంద రెడ్డి గారు చనిపోయినాడని. విజయసాయిరెడ్డి కూడా మరొక రాజ్యసభ ఎంపీ. అక్కడ స్పాట్లో ఉండే అవినాష్ రెడ్డి గారు వాళ్ళ మామ రవీంద్రనాథ్ రెడ్డి, ప్రస్తుత సీఎం గారి యొక్క సొంత మేనమామ, కమలాపురం ఎమ్మెల్యే, ఆ రోజు నా మీద కేసు మోపినాడు. నేను chandrababu naidu గారి ఆధ్వర్యంలో బీటెక్ రవి, ఇప్పుడు ఆ పార్టీలో చేరిన సతీష్ రెడ్డి అందరం కలిసి చంపినామంటారు. ఆ రోజు నారాసుర చరిత్ర అంటారు. కానీ ఇప్పుడేమంటాడు, అది హత్య చేసినది గంగిరెడ్డి అంటే ఆదినారాయణ రెడ్డి కాదు, సోద్యం చూసినాడంట. మామూలుగా పట్టెల్లో పల్లెల్లో పొట్టేలు పండగల పూట కోసుకొని తింటారు. అప్పుడు అందరూ చూస్తుంటారు, యజమాని కూర్చుంటాడు, ఆ విడగొట్టి ఆ శరీర పొట్టేలు శరీర భాగాన్ని విడగొట్టి చేసేవాళ్ళు ఉంటారు. అట్లేమన్నా చూసినాడా శివప్రకాష్ రెడ్డి? అదేమన్నా చెప్పినాడా? నువ్వు అవినాష్ రెడ్డి ఆ విధంగా చేస్తున్నాడని మీ మామ ఎమ్మెల్యే, వైఎస్ఆర్ ప్రస్తుత ఎమ్మెల్యే, ఆయన కూడా క్యాండిడేటు, ఆయన ఓపెన్గా చెప్తున్నాడు.
మా అవినాష్ రెడ్డికి పూర్తి తెలియదు, అది హత్య చేసినది గంగిరెడ్డి అట, కడిగినది గంగిరెడ్డి అట అని. అట్టే కాకుండా శంకరయ్య అనే సిఐ ఆయన ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చినాడు, ఇది హత్య హత్య అని చెప్తా అంటే కూడా నోరు మూపించేది ఎవరు? నువ్వెట్లా నోరు మూపిస్తావు? టూ not one section ప్రకారం హత్య ప్రదేశంలో హత్య నేరాన్ని రూపు మాపుతేది చూసేది కూడా కేసే టూ not one. నువ్వు ముద్దాయి కాదని ఎట్లా చెప్తావు? నీ ఇంట్లో గూగుల్ టేక్అవుట్ ఉంది, సిబిఐ చెప్తుంది. నువ్వు నిన్న ఎవరమ్మా ఎవరిది
దయచేసి అందరూ సెల్ సైలెంట్ మోడ్ పెట్టుకోండి.
సిబిఐ నిన్న కంటికి గాయము అయితే రాయి దెబ్బ అని చెప్తారు. ఆ రాయి ఎక్కడిందంటే సూపరు. రాయి అంటే సరే పడి ఉంటుంది కదా, అదేమైనా ఐస్ క్రీమ్ మాదిరి కరిగిపోయింటుందా? ఐస్ క్రీమ్ మాదిరి ఏమైనా కరిగిపోయింటుందా రాయి? ఆ చిన్న దానికి హత్యాయత్నము. అసలు ఎన్నిసార్లు రాళ్ళ ఘటనలు, కోడిగుడ్ల ఘటనలు జరుగుతుంటే జరగమని చెప్పలేదు. ఆ దాన్ని ఇంత ఓవర్ యాక్షన్ చేయడం చాలా తప్పు. ఆయన సానుభూతి కోసం కోడి కత్తి నా మీద కేసు పెట్టినాడు. మా మా పరిస్థితి ఏంది? అది నిజమా కోడికత్తి? సీను వాసులు అనే అతను ఆల్రెడీ ఐదు సంవత్సరాల నుండి బెయిల్ తెచ్చుకున్నాడు పాపం, ఎస్సీ ఎస్సీ అబ్బాయి. ఏ విధంగా నువ్వు ఒకసారి కోర్టుకు అటెండ్ కావు? చెప్తే డూప్ అని తెలుసు నీకు, చెప్పకపోతే నీ తప్పించుకొని తిరుగుతూ మీ జగన్ రెడ్డి గారు చేసేది నాటకం తెలుదా? నేను చెప్తున్నా ఇప్పుడు ఈ మీ ప్రెస్ అందరికీ, అసలు ఇది భారతి గారికి జగన్కు తెలియకుండా జరగలేదు అచ్చా. కారణం ఏంటంటే నేను చెప్తా మీకు ఎగ్జాంపుల్. అసలు ఆ రోజు మార్చి పదహైదు తెల్లవారుజామునే ఆ రోజు ఉండే ex chief secretary Ajay Gallam గారు అతను ఉమారెడ్డి వెంకటేశ్వర్లతో పాటు ఒక టీమును పిలిచినాడు. నా యొక్క నా యొక్క ఇంటెలిజెన్స్ ప్రకారం చెప్తున్నా, అసలు ముందుగానే హత్య జరిగేది తెలుసు కాబట్టి వాళ్ళకు అప్పచెప్పి పని ఆ శవం చూడడానికి రావాలనుకున్నాడు. కానీ అది ఉల్టా తిరిగి ఏదో లోపాయికారిగా చంపాలనుకున్నారు. అది హత్యని నిర్ధారణ వాళ్ళు బాధపడి ఖచ్చితంగా పోస్ట్ మార్టం చేయమని వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్తే అప్పుడు హత్య కేసు అవుతుందని మా మీద దోసినారు. ఇది ఎప్పుడో ప్లాను. సిబిఐ వాళ్ళ యొక్క స్టేట్మెంట్ ప్రకారము ముప్పై ఒక్క రోజుల ముందరగా, అంటే హత్య కంటే ముప్పై ఒక్క రోజుల ముందరగానే కుక్కలు చంపినారు స్కార్పియోతో, ఇంటి ముందర ఉండే కుక్కను చంపినారు మోటార్ సైకిల్తో, డబ్బు దొరికింది మున్నా దగ్గర, గొడ్డలి కొన్నారు కదిరిలో. రికార్డ్, ఈ రికార్డ్స్ ఎట్లా మాపుతారు వీళ్ళు? వాళ్ళు చెప్తున్నారు దస్తగిరి అప్రూవర్ మేము చంపినామని, డబ్బులకే చంపినామంటారు, అది ఇచ్చినది శంకర్రెడ్డి అంటారు. వీళ్ళు తప్పని చెప్తారా? ఎలక్షన్ల కోసం ఆ రోజు నన్ను రెండు వేల పంతొమ్మిదిలో నన్ను ఇదే ఛానల్లో అందరూ నా మీద ఏ వన్గా చూపించారు, మీ అందరి ఛానళ్ళు. ఇప్పుడు ఏం చెప్తారు మీరంతా?
అందరూ ఏమని అడుగుతారు వచ్చేది, నేను ఏదో రాజకీయంగా ఇది చేయబోతానంటే అదొద్దు నేను ఆన్సర్ చెప్పు అని. మీరేమో హత్య చేసినట్టు చెప్తున్నారు సార్, మీ ఆన్సర్ ఏంది? నా ప్రచారం చేయించారా? ప్రతి ఒక్కరు అడ్డపడినారు, ప్రతిరోజు అడ్డపడినారు. కలసపాడు లాస్ట్ మూలకపోతే ఆడు అడుగుతారు, కడపకు పోతే అడుగుతారు, కమలాపురం పులివెందులకు పోతే అడుగుతారు, నా ఎలక్షన్ నడిపించారా? అయినా ముప్పై ఒక్క పర్సెంట్ ఓట్లు వచ్చినాయి నీకు, అతనికి అరవై ఒక్క పర్సెంట్ వచ్చినాయి. నేను హత్య చేయించినట్టు చెప్పి దొంగ మాటలు చెప్పి ఇందిరమ్మ చనిపోతే రాజీవ్ గాంధీని ప్రధానమంత్రిని చేసినారు. సిబిఐ గుర్తించి సుప్రీంకోర్టు గుర్తిస్తే మీరు ఊరికి అఫిడవిట్, సెల్ఫ్ అఫిడవిట్ రాసిస్తారా? నేను సెల్ఫ్ అఫిడవిట్ రాసిస్తా. నాది ఎక్కడ కోటిలో ఒక భాగం ఉన్నా, కోటిలో ఒక భాగం ఉన్నా నాకు నేను ఊరికి రెడీ. మీరు రెండు కోటి నిజమైన ఊరికి రెడీ అవుతారా? లేదా ఒకటి కోటి రుజువు అయితే ఊరికి రెడీ అవుతారా? ఓన్లీ కోటి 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 అయినా నాది కోటి కోటి ఒక్క పాయింట్ దొరికినా మీరు ఊరికి రెడీ? కోటికి ఒక్క పాయింట్ దొరికినా నేను ఊరికి రెడీ. మీరు చేసినారు ఓపెన్ తెలుసు మీకు, వాళ్ళిద్దరికి జంటకు తెలుసు, వాళ్ళ పురమాయింపుతోనే జరిగింది, అందరికీ తెలుసు. అదే వస్తుంది సినిమా టూలో ఉంది, అదే వస్తుంది అసలు కథ. కవిత అరెస్ట్ కాలేదనుకున్నారు, ఆ కవిత అరెస్ట్ అయింది. ఇక్కడ ఇలా సీను బయటకు వస్తుంది, ఆల్రెడీ డిబేట్ నడుస్తున్నాయి, అసలు కథ అక్కడ ఉంది.